ఏమంటే మనం అండర్స్టాండ్ మళ్ళీ కమ్యూనికేషన్ లేక మా
కొన్ని అంటే మన స్వతంత్రం వచ్చినప్పుడు విగ్రహం కూడా లేదు. మాకు ఆరాధ్య దైవం ఎరుకల ఆరాధ్య ఏకలవ్యుడు.
పోతారు ఒక నిమిషంలో.
ఆరాధ్య దైవానికి ఈ నెల 17వ తారీఖు
ఈ నెల 17 తారీఖు
17వ తారీఖున అధికారికంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
చూస్తామమ్మా.
తర్వాత వచ్చేసి పుట్టపర్తి జిల్లాలో గిరిజన భవనం లేదు సార్.
పుట్టపర్తిలో
గిరిజన భవనం లేదు సార్. గిరిజన భవనం, గిరిజన భవనాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
భూమి లేదు.
ఎందుకంటే కళ్యాణ మండపంలో ప్రతి ఎరుకల కులస్తులు అంత కాస్ట్ పెట్టి చేసుకోలేరు కదా సార్.
ఓకే అండి, పుట్టపర్తిలో గవర్నమెంట్ భూమి మీకు తెలుసు, కొంచెం తక్కువలోనే ఉన్నాయి. చూసి
మాకు ఎరుకల అభివృద్ధి కోసము ప్రభుత్వానికి డిమాండ్ చేయాలి సార్.
కార్పొరేషన్. ఓకే, ఠీక్ హై, డిమాండ్ సరే, ఇది పైన పంపిస్తాం. ఓకే, ఎస్ఎస్సి కేసెస్ అది
వాళ్ళు లిమిట్గా రిలీజ్ చేస్తున్నారు సార్.
మా దృష్టిలో తీసుకోరండి, ఆ తర్వాత చూస్తాం. ఓకే, మీరు చేస్తే ఇంకా బెటర్. ఓకే.
నమస్తే, నా పేరు సాకే గోవింద్, ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, అనంతపురం. ఈరోజు మేము పుట్టపర్తిలో ర్యాలీ నిర్వహించడానికి కారణం ఏంటంటే గత 76 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక తొలి ఏకాదశి రోజు, అంటే ఈ నెలలో జరుపుకునే తొలి ఏకాదశి రోజు 17వ తారీఖున ప్రభుత్వ అధికారులచే ఏకలవ్య జయంతిని నిర్వహించాలని ఒక డిమాండ్తో మేము ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి, గత 76 సంవత్సరాల స్వతంత్రం రాబో నుంచి కూడా మేము ఈ పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది అంటే కనీసము ఉండడానికి ఒక బెత్తడు, మా ఆరాధ్య దైవమైన ఏకలవ్యుడు ఉండడానికి ఒక బెత్తడు స్థలం ఇవ్వలేదు. కనీసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, ఒక గిరిజన భవనంలో కానీ, కనీసం ఏడే కానీ ఒక ఏకలవ్య విగ్రహం ప్రతిష్ఠించలేదు. దానికోసం మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మేము అయ్యా ప్రభుత్వ అధికారంలోనే ఉన్నారు, ప్రభుత్వ ఇక్కడ అధికారుల రాజ్యాంగంలోనూ కూడా ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యేదానికి తోడు కూడా మా యొక్క ఓటర్లు కూడా ఎంతోమంది ఉన్నారు. ఈరోజు దాదాపుగా గిరిజనులంతా కలుపుకొని 40 లక్షల జనాభా ఇంచుమించుగా ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్క వారికి కూడా గౌరవించి, గుర్తింపించి ఈ యొక్క 17వ తారీఖు, ఇప్పుడు వచ్చే ఈ నెల 17వ తారీఖున తొలి ఏకాదశి రోజు ఏకలవ్య జయంతి నిర్వహించాలి, ప్రభుత్వ అధికారుల చేత నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకోకుండా మాకు ఒక ఎరుకల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడైతే ప్రతి మండలానికి ఒక 3 కోల్డ్ స్టోరేజ్లు కూడా కల్పించాలి. దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశం కల్పించాలి. దాంట్లో చాలా వెనకబడినాం కాబట్టి వెనకబడి నిరుద్యోగత కానీ నిరుద్యోగతలో వెనకబడినాం. ఎడ్యుకేషన్లో రెసిడెన్షియల్గా ఈరోజు ఆలోచన చేస్తే రెసిడెన్షియల్లో కూడా సీట్లు తక్కువ ఇస్తున్నారు. చదువుకోవడానికి అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఆ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు ఎవరో డబ్బున్నవాడు మాత్రమే రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నారు. ఒక పేదవానికి కూడా ఒక సీట్ వచ్చే మార్గంగా ఆలోచన చేయాలి. అధికారుల నిర్లక్ష్యం కూడా వైఖరి నశించాలి. ప్రభుత్వ ఏదైతే రెసిడెన్స్ ఉన్నాయో ఏకలవ్య రెసిడెన్షియల్స్, అంబేద్కర్, కస్తూర్బాయి మొత్తం అన్ని దానిలో పోల్చుకుంటే ఈరోజు విద్యను అడుక్కోకూడదు, విద్యను బోధిస్తాం రండి అని చెప్పేసి ఒక అడుగు ముందుకేయాలని విద్యా విధానాల్లో కూడా రావాలి, మంచి సంస్కరణలు రావాలని నేను కోరుకుంటున్నాము. ఈ రాబోయే రోజుల్లో ఏకలవ్య జయంతిని ప్రభుత్వ అధికారులచే నిర్వహించాలి, లేదంటే ఇలాగే ఉద్యమాలు కంటిన్యూ అవుతాయని చెప్పి నేను విన్నవించుకుంటున్నా. జై అంబేద్కర్, జై ఏకలవ్య.
జై ఏకలవ్య.